డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
భారతదేశం గర్వంగా చెప్పుకునేది ఏంటంటే హరిత విప్లవంలో మనం కూడా ప్రపంచంలో ఒక ముఖ్య భాగం వహించామని, భారతదేశ వ్యవసాయం చాలా వృద్ధి చెందిందని, ఆహార సమృద్ధి జరిగిందని చెప్పి పంతొమ్మిది వందల తొంభై దశ వరకు దశకం వరకు చాలా గొప్పగా గర్వంగా చెప్పుకుంటూ వచ్చాం. కానీ దురదృష్టవశాత్తు మనం చేసిన అభివృద్ధిలో ఏదో లోపం ఉంది, మనం వెళ్తున్న దారిలో నష్టం జరుగుతుంది రైతులకి అని చెప్పి పంతొమ్మిది వందల తొంభైలో గమనించడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఆత్మహత్య చేసుకుంటాం, వ్యవసాయ కూలీలు వాళ్ళు పని దొరక్క లేకపోతే ఉపాధి లేక వలసలకు వెళ్ళిపోవటం ఇవన్నీ చూస్తున్నాం మనం. దాదాపు చాలామంది రైతులు వ్యవసాయం నుంచి బయటకు రావాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఇటువంటి దుర్దశలో మన సంక్షోభాన్ని అర్థం చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాదాపు నాలుగైదు కమిషన్లు వేసింది. ముఖ్యమైన ఆర్థిక శాస్త్రవేత్తలు అట్లనే వ్యవసాయ శాస్త్రవేత్తలతో కలిపి కమిషన్లు వేసి అధ్యయనం చేయించి దాన్ని గురించి ఆలోచిస్తుంది ప్రభుత్వం అనే నమ్మకం కలిగించింది. ఆ దాని కొనసాగింపుగా మనం చూసాం, ప్రొఫెసర్ స్వామినాథన్ ఈ హరిత విప్లవానికి ఒక రకంగా ఒక పునాది కల్పించిన వ్యక్తి ప్రొఫెసర్ స్వామినాథన్ గారు. వారు నేతృత్వంలో భారతదేశ స్థాయిలో ఒక వ్యవసాయ కమిషన్ అంటే నేషనల్ ఫార్మర్స్ కమిషన్ పేరు మీద రూపొందించారు. రెండు వేల రెండు ఏడులో స్వామినాథన్ గారు ఇతర ప్రముఖులు, ముఖ్యంగా మనకందరూ తెలుసు సాయినాథ్ గారు లాంటి వాళ్ళు, లేకపోతే దేవేంద్ర సింగ్ లాంటి ప్రముఖ వ్యక్తులు వాళ్ళ సలహాలతో ఇతర రైతు సంఘాలతో చర్చించి అనేక ప్రతిపాదనలతో దాదాపు ఆరు వాల్యూమ్ల ఆ నివేదికనే ప్రభుత్వం ముందు పెట్టారు రెండు వేల ఏడుకి.
అది పార్లమెంట్లో చర్చ జరిగింది. అలానే దాన్ని అనుసరించి రైతులకి ఏ విధంగా ఉండాలి అని అంతకుముందు అది వ్యవసాయ కమిషన్ అలా రైతు కమిషన్గా మార్చారు. రైతు నష్టపోతున్నాడు, మనం మూడు వందల మిలియన్ టన్నులు పైగా ఆహార ధాన్యాలు ఉత్పత్తి చేయొచ్చు, కానీ మనం చూస్తే మూడు లక్షల మంది వ్యవసాయదారులు చనిపోయారు ఆత్మహత్యలు చేసుకొని. వ్యవసాయ కూలీలు పని దొరక్క వలసలు వెళ్ళిపోతున్నారు. ఈ దుస్థితిలో వ్యవసాయం ఉన్నప్పుడు మనం సాధించామని చెప్పుకుంటున్న తప్పు ఉంది అని చెప్పి స్వామినాథన్ గారు గుర్తించి ఆ నివేదికలో పొందుపరిచిన తర్వాతే మనం ఉత్పత్తి ధర మీద ఒక యాభై శాతం ఎక్కువ చేసి వాళ్ళకి ఇస్తే తప్పక వాళ్ళకి ఆదాయం పెరగదని చెప్పి నమ్మకంతో ఆయన సిఫార్సు చేశారు. అలానే ఇప్పటి వరకు జరిగిన వ్యవసాయ నష్టానికి రైతులు చాలా ఆర్థికంగా నష్టపోయారు కాబట్టి వాళ్ళకి అను అనుకూలంగా అప్పులు లేకుండా చేయటం, అట్లనే ప్రభుత్వం వాళ్ళు రక్షించడానికి బీమా పథకాన్ని సరైన పద్ధతిలో నడపడం కావాలని ఆశించారు. ఇవన్నీ అందుట్లో ముఖ్యంగా ప్రవేశపెట్టిన అంశాలు. వాటిని గురించి ప్రభుత్వం పట్టించుకుంటుందని చెప్పి చెప్పారు, కానీ ఆ ప్రభుత్వం చేయలేకపోయింది. రెండు వేల పద్నాలుగులో మనం చూసాం, ఈ ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం గట్టిగా చెప్పింది, మేము స్వామినాథన్ సిఫార్సుల్ని అమలు చేస్తాం, రైతులు రక్షిస్తామని చెప్పి చెప్పారు. కానీ మనం చూసాం ఏం జరుగుతుందో గత పది పదిహేను సంవత్సరాల్లో ఆ సిఫార్సుల గురించి పట్టించుకోకపోగా ఈ కొత్త ప్రభుత్వం కూడా కొత్త సంస్ సంస్కరణలు చేసి పూర్తిగా వ్యాపారస్తులకి అనుకూలమైన చట్టాలు చేసింది. అంటే రైతుల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మార్కెట్ యార్డ్లో అవసరం లేదు, ఎంతైనా నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇటువంటి అభద్రత కలిగించే పద్ధతులన్నీ, అంటే రైతుకి ఏదైతే బ్రతుకు భద్రత కలిగే చట్టాలు ఉన్నాయో వాటిని రద్దు చేసి కొత్త చట్టాలు చేసింది. ఇటువంటి దశలో మనం చూసాం. అంతకుముందు మూడు లక్షల రైతులు ఆత్మహత్య చేసుకుంటుంది మనం చూసాం. అది కొనసాగింపుగా మనం ఇవాళ నిత్యం చూస్తున్నాం. పేపర్ తెరిస్తే ఇవాళ కౌలు రైతులు ఇద్దరు చనిపోయారు, లేకపోతే ఫలాని రైతు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు, కలెక్టరేట్ దగ్గర ఆ నిరసన తెలియజేశారు, ధర్నాలు జరుగుతున్నాయి, అనేక రకాలైన పాదయాత్రలు చూసాం మనం ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో, హర్యానాలో ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా రైతులు, పంజాబ్ రైతులు అక్కడ నిరసన తెలియజేస్తూ, ఒక ఆయన, ఓ పెద్ద ఆయన, నా వయసు ఉన్న ఆయన దాదాపు నిరసన దీక్షలో ఉండి చనిపోయినా పర్వాలేదు, ముందు రైతుకి రక్షణ కల్పించండి అని చెప్పి అన్నారు. దీనికి మనం ఎంతవరకు స్పందిస్తున్నామని ఆలోచిస్తే కొంతవరకు సిగ్గు కలుగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో ఎక్కడైతే కౌలు రైతులు ఎక్కువగా ఉన్నారో, ఏమాత్రం భద్రత లేని వ్యవసాయంలో ఉన్నారో వాళ్ళందరూ దుర్భర పరిస్థితులు మనం చూస్తున్నాం. నిత్యం మనం వాళ్ళ యొక్క వరుసలు, వాళ్ళ యొక్క నిరసనలు చూస్తూనే ఉన్నాం. ఇవాళ ఈ సంవత్సరం కూడా ఇంత అనుకూలమైన పరిస్థితి ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ధరలు లేక నానా ద ఇబ్బంది పడుతున్నారు. మిర్చి కానీ, పత్తి కానీ, లేకపోతే పొగాకు కానీ, వీటన్నిటి రైతుల యొక్క బాధలు మనం చూస్తున్నాం.
ఈ క్రమాన్ని మనం గుర్తించాలని చెప్పి నేను వ్యవసాయ శాస్త్రవేత్తగా ఒక ముప్పై ఐదు సంవత్సరం ముప్పై ఐదు సంవత్సరాలు వ్యవసాయ యూనివర్సిటీలో పనిచేసి ఉండటం వల్ల నాకు సామాజికంగా కొంతమంది మిత్రుల ప్రభావంతో నేను ఈ వ్యవసాయ సమస్యని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఏ రకంగా మలుపులు తిరిగినాయో తెలుసుకొని మీ ముందుకు నిలబడటానికి అర్హత సంపాదించాను. నాతో పాటు కొంతమంది సీనియర్ మిత్రులు కలిసి మేము గత పన్నెండు పది పదమూడు సంవత్సరాల నుంచి రైతు రక్షణ వేదిక అనే సంస్థను నడపటం, ఈ వ్యవసాయదారులు రక్షించబడాలని కోరుకుంటాం, వాళ్ళ కోసం శిక్షణ ఇవ్వడానికి శిక్షణా కార్యక్రమాలు అభివృద్ధి చేయడం జరుగుతూ వచ్చింది. దానికోసం వ్యవసాయ యూనివర్సిటీ వాళ్ళని, అట్లనే మా ఇతర వ్యవసాయ శాఖ వాళ్ళని సహాయం తీసుకొని అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే మా అది చాలా ప్రారంభ దశలో ఉంది. దాదాపు ఎంత దుస్థితిలోకి వెళ్ళిపోయామంటే మన విత్తనాలు మనవి కావు అన్నట్టుగా తయారైపోయింది. ఇవాళ మన విత్తనాలన్నీ కంపెనీలు చూస్తున్నాయి, వ్యవసాయ యూనివర్సిటీ ఏం చేయలేని నిస్సహాయతలో ఉంది. పైగా ప్రభుత్వం ఇదేదో రైతు సాధికారిత పేరుతో ఏదో వాళ్ళు జరుపుతున్నాం, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం అని చెప్పి చెప్తూ వచ్చినారు. మేము మామూలుగా మొన్న ముప్పై ఒకటో తేదీన ఈనాడు లాంటి పేపర్లు లాంటి చూసే ఉంటారు మీరు, ఆంధ్రప్రదేశ్లో రైతులు అతి అధికంగా ఎరువులు వాడుతున్నారని. భారతదేశంలోనే అంత అధికంగా వాడని రాష్ట్రం అంత ఏ రాష్ట్రం లేదు, మన రాష్ట్రం ముందు ఉందని. కానీ సమాంతరంగా ప్రకృతి వ్యవసాయం మీద పదిహేను లక్షల హెక్టార్ హెక్టార్ హెక్టార్లు సాగు అవుతున్నాయని చెప్పి చెబుతున్నారు. ఇది ఎంతో విచిత్రమైన విషయం. అందుకని మిత్రులారా, రైతులు రైతులు ప్రేమించే మిత్రులు, రైతు ఉద్యమకారులు, రైతుల్ని అర్థం చేసుకొని వాళ్ళ కోసం త్యాగం చేసే అనేక మంది కార్యకర్తలు గమనించాల్సిన విషయం విషయాలు ఉన్నాయి. అదేంటంటే పోరాడితే తప్పక మనం ఏమి చేయలేము. స్వామినాథనే స్వామినాథన్ దాదాపు రెండు వేల పదమూడులో తన మామూలుగా మద్రాసు కేంద్రంలో తన స్వామినాథన్ పరిశోధన కేంద్రంలో ఆయన రైతు సంఘాలను పిలిచి ఏర్పాటు చేసి తన సిఫార్సుల్ని ప్రభుత్వం పట్టించుకోవట్లేదు కాబట్టి మీరు ఉద్యమాలు చేయటం తప్ప దీని ప్రత్యామ్నాయం లేదని చెప్పి చెప్పారు. మన ఉద్యమాలు సరిపోవట్లా, మనం చేసిన త్యాగాలు సరిపోవట్లా, రైతుల్ని పట్టించుకునే దశ ఉంది. రైతుల్ని మోసం చేసే సంస్కరణల్ని చేయటం, ఏదో మేము క్యాంటీన్లు తెరిచాం, లేకపోతే ఊరికే అన్నం పెడతాం, లేకపోతే ఉచిత బియ్యం ఇస్తాం, ఈ కాదు సంస్కరణలు. సంస్కరణలు అంటే దున్నేవాడికి భూమి కావాలి, దున్నేవాడికి అవకాశాలు పెరగాలి, వాడికి బతుకు రక్షణ కలగాలి అనేదే సంస్కరణ అని చెప్పి రైతు సంఘాలని చెబుతున్నాయి. కానీ దురద దురదృష్టవశాత్తు ప్రభుత్వం పట్టించుకోవట్లా. కనీసం కౌలు రైతులు రక్షించమని చెప్పి దాదాపు ఐదు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వాల నుంచి పోరాడుతూ వస్తున్న రైతు సంఘాలు ఉన్నాయి. వాళ్ళని ఏదో ఉద్ధరిస్తామని చెప్పి చెబుతూ వచ్చారు. కానీ మనం చూస్తున్నాం కౌలు రైతుల కంటే భూమి ఉన్న వాళ్ళకే అనేక వస్తువులు ఉండేట్టుగా ఈ ప్రభుత్వాలు సంస్కరణలు చేసాయి. దాని నుంచి బయటపడట్ల ప్రభుత్వం. అందుకని ఈ సందర్భంగా మేము మా రైతు రక్షణ వేదిక తరఫున రేపు ఎనిమిదో తారీఖున, అంటే ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున lamform, అంటే ఈ రాష్ట్రానికి కేంద్రంగా వ్యవసాయ పరిశోధన కేంద్రంగా ఉన్న వ్యవసాయ విశ్వవిద్యాలయంలోనే ఒక సదస్సు నిర్వహిస్తున్నాం. అది దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా పరిశోధకులు కానీ లేకపోతే విస్తరణాధికారులు కానీ రైతులు ఎక్కడ నష్టపోతున్నారు, మనం సాంకేతికంగా అభివృద్ధి చెందొచ్చు కానీ సామాజికంగా వెనకబడ్డాం, రైతులు రైతులు నష్టపడుతున్నాం, అట్లనే పర్యావరణం నష్టపడి పోయింది, అట్లనే ఆరోగ్యం పోగొట్టుకుంటున్నాం. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని అనేక మంది ప్రముఖులు అనేక విధాలుగా రైతులు ఎడ్యుకేట్ చేయడానికి రైతు సంఘాలకి తోడ్పడుతూ వచ్చారు. వాళ్ళలో ప్రముఖులైన డాక్టర్ డి నరసింహారెడ్డి గారు, అంటే హైదరాబాదు కేంద్రీయ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్గా ఉన్నారు ఆయన. వారు అనేక సందర్భాల్లో రైతు సంఘాలకు తోడుగా ఈ నివేదికలు సమర్పించడంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. వారు రేపు ఎనిమిది ఎనిమిదో తారీఖున లాంఫారంలో మేము నిర్వహించే సదస్సుకి ముఖ్య వక్తగా వస్తారు. అట్లనే వ్యవసాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఒక మహిళగా ఆమె రైతుల బాధలకు స్పందించే వ్యక్తిగా ఆమె ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అలానే మామూలుగా ప్రత్యామ్నాయ వ్యవసాయాన్ని ఇది అవసరం ఈ రాష్ట్రానికి అని చెప్పి జీవి రామాంజనేయులు గారిని ఒక రసాయనాలు తక్కువగా, రసాయనాలు లేని వ్యవసాయాన్ని నిర్వహిస్తూ దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి అనేక విధాలుగా ఆయన రైతుల్ని ఒక రకంగా ప్రేరేపించడానికి, రైతుల్ని మరల్చడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తి రామాంజనేయులు గారు కూడా వస్తారు. అలానే ఈ మనం మన విత్తనాలకి కీలకమైన కేంద్రాలు ఉండాలి, విత్తనాన్ని రక్షించుకోవాలని చెప్పి ఒక పెద్ద సంస్థ ఉంది, ఐసీఆర్ సంస్థ. ఆ సంస్థ అధిపతిగా ఉన్న శరత్ బాబు గారు, ఆయన కూడా వస్తారు. అట్లనే మనందరం కోరుకున్న లక్ష్మణరావు గారు అంటే రైతుల యొక్క ప్రస్తుత పరిస్థితిని, కౌలు రైతుల యొక్క దుస్థితిని జనాలందరికీ తెలియజేసేట్టుగా కౌన్సిల్లో అనేక సందర్భాల్లో సమావేశాలు జరిపి, అక్కడ చర్చలు జరిపి, అక్కడ తన ప్రతి తన అభిప్రాయాన్ని చెప్పిన లక్ష్మణరావు గారు కూడా ఉంటారు. ఈ సందర్భంగా మీరు అందరూ ఎక్కువ మంది ముఖ్యంగా ఈ అంశాన్ని గురించి ఆలోచిస్తారని చెప్పి, రైతులు ప్రేమించేవాళ్ళు, వ్యవసాయం నిలబడలేని వాళ్ళు నిలబడాలి, కుటుంబ వ్యవసాయం ఉండాలి, పర్యావరణ రక్షణకి ప్రజారోగ్యానికి కుటుంబ వ్యవసాయమే మూలం అని చెప్పి నమ్మేవాళ్ళు దీని గురించి ఆలోచిస్తారనే ఉద్దేశంతో మీ ముందు నిలబడి నేను మాట్లాడుతున్నాను. మీకు వీలైన వాళ్ళు ఎవరైనా ఎనిమిదో తారీఖున lamform రాగలిగితే చాలా సంతోషం. ముఖ్యంగా నరసింహారెడ్డి గారిని, అట్లనే రామాంజనేయులు గారిని, అట్లనే శరత్బాబు గారిని, వాళ్ళ అంశాలని వాళ్ళు వాళ్ళ అనుభవాల్ని మీరు పంచుకుంటారని నమ్ముతున్నాను. నేను రైతు రక్షణ వేదిక ఆ నిర్వాహకులు ముఖ్యంగా ఇక్కడ ఉన్న అంటే రిటైర్డ్ సైంటిస్టులు, రిటైర్డ్ పీపుల్ కలిసి ఏర్పరిచిన ఈ రైతు రక్షణ వేదిక నేనే, నాతో పాటు డాక్టర్ రాజమోహన్ గారు, అట్లనే జె రామారావు గారు, అట్లనే కె రాజన్ బాబు గారు, ఈ సహకార సంస్థ ఆ వ్యవస్థ రూపానికి ఇచ్చిన అనేక మంది ఇతర పెద్దలు ఇక్కడ ఉంటారు. అట్లనే రైతు సంఘాల మిత్రులు కూడా అక్కడ అందుట్లో భాగస్వాములు వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని మీరు వీళ్ళు మనవాళ్ళు అని మీరు నమ్ముతుంటే దయచేసి ఇటువంటి కార్యక్రమాలని ప్రోత్సహించండి, ప్రభుత్వాన్ని మేల్కొల్పండి, రైతులు రక్షించండి. అదే నా విన్నపం.